తక్కువ సమయం అనుకుంటుంది, మీరు త్వరగా వస్తే ఎక్కువ సమయమే. రెండవ ఆదివారం కనుక కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి యోబు పుస్తకము తొమ్ ఐదవ అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ మాటను బట్టి కొన్ని మాటలు చాలా క్లుప్తంగా మీకు కొన్ని విషయాలు తెలియచేసి త్వరగా నేను ముగిస్తాను. యోబు పుస్తకము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట కనబడుతుంది. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు? మన దేవుడు ఏమై ఉన్నాడు? మన దేవుడు మన జీవితంలో ఎలాంటి కార్యాలు చేస్తాడు? మన జీవి మన జీవితంలో ప్రభువు చేసే కార్యాలు ఎంత గొప్పవి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వాక్యము తెలియజేస్తూ ఉంది దేవుని గూర్చి ఒక చక్కని మాట. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుతములను చేయువాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం ఏమంటుందంటే, మన దేవుడు ఎలాంటి వాడంటే అసలు ఎవ్వరూ కూడా దాన్ని ఇది ఎలా జరిగింది అని ఎంత పరిశోధించినా వాళ్ళ వల్ల పడదు. అలాంటి అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభువు జరిగించేవాడై ఉన్నాడు అని ఒక చక్కని మాట మనము చూస్తూ ఉన్నాం. నేను అంటున్నాను, ఈ దినాలలో మన జీవితాల్లో ఈ కార్యాలు జరగాలి. మనుషులెవరూ ఊహించని గొప్ప కార్యాలు దేవుని బిడ్డలుగా మన బ్రతుకులో జరగాలి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన మన దేవుడు అలాంటి కార్యాలు చేయ సమర్థుడాయన. నీ జీవితంలో ఎప్పుడు ఇలాంటి కార్యాలే చేయాలని ప్రభు చూస్తూ ఉంటాడు. మనం అనుకునే చిన్న చిన్నపాటి కార్యాలు కాదు. ఏదైనా మన జీవితంలో ప్రభు చేయాలనుకుంటే అది గొప్ప కార్యమని, ఈ ప్రపంచమంతా ఆశ్చర్యపోయే కార్యం నీ బ్రతుకులో దేవుడు చేయాలని దేవుడు చూస్తూ ఉంటాడు. పరిశోధింపజాలని మహాకార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు ఆయన చేయువాడై ఉన్నాడు. ఆయన మన తండ్రి, మనం ఆయన పిల్లలము. మన జీవితంలో మన తండ్రి కాక మరి ఎవరు చేస్తారు ఎలాంటి కార్యాలు?
మరి ఇలాంటి మాటలు దేవుడు మనకు తెలియచేస్తూ ఉండగా మరి ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయా మన జీవితంలో? ఇలాంటి ఆశ్చర్యాలు మన జీవితంలో జరుగుతున్నాయా? గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయా? మనుషులు ఆశ్చర్యపోయే ఊహించని కార్యాలు మన బ్రతుకులో జరుగుతున్నాయా? ఈరోజు ఏం జరుగుతుంది ఈరోజు మన బ్రతుకులో? మన తోటివారు, మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఎదుటివారు, మన వంటి వారు మన గురించి రకరకాలుగా ఏంటి వాడి బ్రతుకు, ఏంటి వాళ్ళ జీవితం, ఏంటి అలాగే ఇలా చెప్పుకునే విధంగా ఉన్నాయి. కానీ ఆశ్చర్యపోయే ఒక్క కార్యం ఈరోజు మన బ్రతుకుల్లో జరగడం లేదు. ఈ దేవుడు ఎందుకు చేయడం లేదు? వాక్యం ఎలా చెబుతుంటే మన బ్రతుకులు ఎలాగున్నాయేంటి? వాక్యమేమి ఇంత గొప్పగా చెబుతుంది, దేవుడు ఎంత గొప్పవాడని. ఆ వాక్యాన్ని చేతపట్టిన మన బ్రతుకులో, ఆ వాక్యాన్ని వింటున్న మన బ్రతుకులో ఎందుకు ఆ కార్యాలు జరగడం లేదు అని ఆలోచన చేస్తే ఒక చిన్న మాట మీ ఎదుటి పెట్టి త్వరగా నా మాటలు ముగిస్తాను. ఈ చదివిన అంశాన్ని బట్టి నేను మీకు తెలియచేయాలనుకుంటున్నటువంటి అద్భుతమైన అద్భుతమైన మాట ఏంటంటే, అద్భుతాలు జరగాలి అనంటే పాత్రలు నింపబడాలి. నా మాట అర్థమైందా? ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఈరోజు మీకు తెలియచేస్తున్న ఈ మాట, దేవుడు అద్భుతాలు చేశాడు. ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన చేసిన కార్యాలు మనకు అందరికీ తెలుసు. ఆ సేవకుడు చెబుతూ ఉంటే స్తోత్రం ప్రభు అంటే అంత గొప్ప కార్యాలు. కానీ మన జీవితంలో ఇలాంటివి జరగడం లేదు. ఈరోజు ఒక చిన్న మాట మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. నీ బ్రతుకులో అద్భుతాలు జరగాలి అని అంటే పాత్రలు నింపబడాలి, పాత్ర నింపబడాలి. నా మాట అర్థమైంది కదా? అద్భుతాలు జరగాలి అని అంటే పాత్రలు నింపబడాలి. పాత్రలు అంటే ఇంట్లో ఉన్న కొండల మండల ఆట కోసం మాట్లాడడం లేదు. ఆధ్యాత్మిక కోణంలో ఆ పాత్ర ఎవరు, ఆ పాత్రలు ఎవరు, దేవుని కొరకు వాడబడే పాత్రలు ఎవరు, నింపబడవలసిన పాత్రలు ఏమిటి అని మనం ఆలోచన చేయాలి. నిజంగా నీ జీవితంలో ఒక అద్భుతం జరగాలని ఆశపడుతున్నావేమో, అద్భుతం జరగాలంటే పాత్ర నింపబడాలి. నేటి దినాన్న పాత్రలు, మనమందరము పాత్రలము, మనం ఒక పాత్ర. ఈ సంఘములో అద్భుతం జరగాలంటే ఈ పాత్రలన్నీ నింపబడాలి. నీ కుటుంబంలో అద్భుతం జరగాలి అని అంటే నీ కుటుంబంలోని మీ అందరూ పాత్రలన్నీ నింపబడాలి. నీ బ్రతుకులో అద్భుతం జరగాలంటే నీ పాత్ర నింపబడాలి. ఇది మాట జాగ్రత్తగా విందాం. ఈరోజు ఏ అద్భుతాలు లేక జీవితాలు మోడుబారిపోయాయి.
దేవుడైతే చెబుతున్నాడు అద్భుతాలు చేసేవాడినని. ఏం జరుగుతుంది ఈరోజు మన జీవితంలో? ఆలోచన చేద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. వాక్యంలో చాలా సంగతులు మనము చూడగలం. ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెహోషువ మూడు ఐదులో అయితే ఒక మాట ఉంటుంది, రేపటికి రేపటికి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనండి, అద్భుతాలు జరగబోతున్నాయి మీ జీవితంలో అంటూ ఒక మాట అంటాడు. అమ్మా, మీ బ్రతుకులు అద్భుతాలు జరగాలంటే మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి అంటాడు ఆయన అక్కడ చక్కని మాట మూడు ఐదులో. అంటే ఏంటో తెలుసా? మీ బ్రతుకులు అద్భుతాలు జరగాలంటే ఏదో ఒక కార్యం జరగాలి, మీలో జరగాల్సింది ఏదో ఒకటి జరగాలి, అప్పుడే మీ బ్రతుకులు అద్భుతాలు అద్భుతాలు జరగాలంటే వట్టినే జరగవు. ఏదో ఒక అద్భుతం జరగాలంటే ఖచ్చితంగా నీ బ్రతుకులో ఒక మార్పు అనేది దేవునికి కనబడాలి. నేటి దినాన్న మన పరిస్థితులు ఎలాగున్నాయి? న్యాయాధిపతులు ఆరు అధ్యాయం పదమూడవ వచనంలో ఒక మాట ఉంటుంది. న్యాయాధిపతులు ఆరు అధ్యాయం పదమూడవ వచనంలో ఒక మాట కనబడుతుంది.
గిద్యోను చిత్తము నా ఏలినవాడా,
గిద్యోను చిత్తము నా ఏలినవాడ యెహోవా
యెహోవా మాకు తోడైయుండిన యెడల,
మాకు, చూడండి అతడు అంటాడు, యెహోవా మాకు తోడయుండిన ఎడల ఇదంతయు మాకెందుకు ఇలా సంభవించింది?
మాకు తోడైయుండిన యెడల ఇదంతయు మాకేల సంభవించి, యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెను.
యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయేనో.
మా పితరులు మాకు వివరించి ఆయన అద్భుత ఏమా
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దూత వచ్చి గిద్యోనుతో మాట్లాడుతూ ఉంటే, దూత గిద్యోను బలపరుస్తూ ఉంటే గిద్యోను అంటాడు, చిత్తం నా ఏలినవాడా, నిజంగా దేవుడు అద్భుత కార్యాలు చేసేవాడే, మరి అలాగైతే ఈ శత్రువులకి ఎందుకు మేము అప్పగించబడ్డాం? ఎందుకు వీళ్ళ బంధకాల్లో ఉండిపోయాం? మా బ్రతుకులు ఇలాగ ఎందుకు మిగిలిపోయాయి? మా జీవితాలు ఎందుకు ఇలాగ ఆగిపోయాయి అని ఒక ప్రశ్న వేస్తున్నాడు. అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేసేవాడే, అవును, మరి ఎందుకు దేవుడు మమ్మల్ని ఎలా చేశాడు అని ఒక ప్రశ్న అక్కడ వేస్తుంది. నిజమే, ఈరోజు గిద్యోను అంటారు మాట తెలుసా? మరి ఏమైపోయాయి అద్భుతాలన్నీ, ఏమైపోయాయి ఆశ్చర్యాలన్నీ? ఎర్ర సముద్రాన్ని పాయలు చేశారంట, యెరికో కోట గోడలను కూలగొట్టాడంట, యోర్దాను చీల్చేశాడంట, చచ్చిపోయిన వాళ్ళు బ్రతికించాడంట, కుంటి వాళ్ళు లేవనెత్తాడంట, చెవిటి వాళ్లకు ఓ వినికిడిచ్చాడంట, మూగ వాళ్లకు మాటనిచ్చాడంట, అద్భుతాలు చేశాడంట, ఆశ్చర్యాలు చేశాడంట, ఓ సేన దెయ్యాన్ని ఓ వదలగొట్టి ఎవరిని బా ఎన్నెన్నో ఉన్నాయి. మరి ఏ ఈ రోజుల్లో మన బ్రతుకులో ఏ ఏ అద్భుతాలు ఏమైపోయే అద్భుతాలు, ఎక్కడికి వెళ్ళిపోయే అద్భుతాలు?
ఆయన వయసు అయిపోయిందా? ఆయన సమయం అయిపోయిందా? ఆయన చేయలేకపోతున్నాడా? ఏమైపోయారు? ఒక ప్రశ్న అనేది మనకు రాకపోతే ఎప్పుడు మన బ్రతుకులు దేవునిలో బలపడతాయి? ఎందుకు నా జీవితంలో ఈ పరిస్థితులు ఇంకా ఉన్నాయి? ఈయన ఇన్ని అద్భుతాలు చేసే దేవుడు కదా, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనము ఓ పూజిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడు కదా, మరి ఎందుకు నా బ్రతుకు ఎలాగుంది, ఎందుకు నా పిల్లల జీవితాలు ఎలాగున్నాయి అని ఒక ప్రశ్న అనేది రానంత వరకు, ఆ సంగతి ఏంటో నువ్వు తెలుసుకోనంత వరకు పరిస్థితులు కుదుట పడవో, పరిస్థితులు బాగుపడవో. మరి ఏమా అద్భుతాలు ఏమాయను, ఆశ్చర్యాలు నేను చెబుతున్నాను అమ్మా, నీ బ్రతుకులో అద్భుతాలు జరగాలి అని అంటే, ఆశ్చర్యం ఏదైనా ఒకటి జరగాలంటే, అసలు మనుషులు ఊహించనంత గొప్ప కార్యం ఏదో ఒకటి నీ బ్రతుకులో జరగాలి అని అంటే పాత్ర నింపబడాలి, పాత్రలు నింపబడాలి. ఈ హృదయం అనే ప్రా పాత్ర, ఈ బ్రతుకు అనే పాత్ర ఏమవ్వాలి చెప్పండి? నింపబడాలి. అంటే ఈరోజు అద్భుతాలు లేవంటే దానికి కారణం ఏంటంటే ఈ పాత్రలు ఉన్నాయి కానీ పాత్రలో ఉండవలసిన అనుభవాలు లేవు, అసంపూర్ణంగా ఉన్నాయి. గమనించండి, అసంపూర్ణంగా ఉన్నాయి. సంపూర్ణమైన భక్తి ఈరోజు మన బ్రతుకులో లేదు. సంపూర్ణమైన భక్తి.